Welcome to one T V special story. పాల ప్యాకెట్లతో హ్యాండ్ బ్యాగ్లు, వార్డ్రోబ్ తయారు చేస్తున్న అరవై ఏడు ఏళ్ల బామ్మ. ఏడేళ్ల క్రితం వరకు కేరళలోని ఆదూర్లో నివాసం ఉంటున్న లీలమ్మ మాథ్యూ ఇతర ఇండ్లలాగానే వాడిన పాల ప్యాకెట్లను విసిరివేయడం లేదా కాల్చడం లాంటివి చేసేది. అయితే ఓ సందర్భంలో పక్కింటి యువతి ఆయనతో మాట్లాడుతూ ప్లాస్టిక్ ని కాల్చడం వల్ల పర్యావరణానికి ఎంత హాని కలుగుతుందో వివరించింది. అప్పటి నుంచి లీలమ్మ కొత్త పద్ధతుల్లో ప్లాస్టిక్ ను పెంచుతోంది. ప్లాస్టిక్ కాలిపోవడం వల్ల కంటికి కనిపించకపోవచ్చు, కానీ ఇది ఆరోగ్యం, పర్యావరణం మరియు మరిన్నింటిని ప్రభావితం చేసే విషవాయువుగా మారుతుంది. ఈ విషయం అందరికీ తెలుసు, కానీ దీన్ని ఎవరూ ఏం చేయలేకపోతున్నారు. కానీ అరవై ఏడు ఏళ్ల లీలమ్మ దేశంలోనే ప్లాస్టిక్ భారం గురించి వార్తాపత్రికల్లో ఎక్కువగా చదవడం ప్రారంభించింది. తరువాత ఇంట్లో ఉన్న ఖాళీ పాల ప్యాకెట్లను వాడుకునేందుకు మరో మార్గం వెతకాలని నిర్ణయించుకున్నారు. పాల ప్యాకెట్ల నుంచి అలంకరణ వస్తువులు మరియు గృహోపకరణాలు, బ్యాగులు, పర్సులు మరియు మరిన్నింటిని తయారు చేయడం ప్రారంభించింది. అరవై ఏడు ఏళ్ల లీలమ్మ పాల ప్యాకెట్లను సేకరించేందుకు తన పరిసరాల్లోకి వెళ్లి వాటిని ఫర్నిచర్, అలంకరణ వస్తువులు మరియు మరిన్నింటిలో రీసైకిల్ ని చేసేది. వ్యర్థ పదార్థాలను విస్మరించి ఉపయోగకరమైన పదార్థాలుగా మార్చడం ద్వారా తన ప్రాంతంలో ఒక ప్యాకెట్ కూడా విసిరివేయకుండా చూసుకుంటున్నారు. అంతేకాదు, ఆమెకు దూరంగా ఉన్న స్నేహితుల నుండి ప్యాకెట్లను కూడా సేకరించేది. లీలమ్మ ఎప్పుడూ హ్యాండ్ క్రాఫ్టింగ్, కుట్టు, ఎంబ్రాయిడరీలో నిమగ్నమై ఉండేది. అందుకే తన క్రియేటివిటీని ఉపయోగించి ఈ మెటీరియల్స్ తో చిన్న పర్సును తయారు చేయాలని నిర్ణయించుకుంది. ఇళ్లలో దుస్తులు, చేపలు మరియు తివాచీలు కూడా చేస్తోంది. ప్లాస్టిక్ వస్తువులను కాల్చకూడదనే ఆలోచనతో ప్రారంభించాను. మొదట చిన్న పర్సుని తయారు చేసి ఆపై పెద్ద బ్యాగ్ కి తరలించి ఇప్పుడు పాల ప్యాకెట్ల నుండి మొత్తం వార్డ్రోబ్ ని నింపేశాను. నేను మొదట ప్యాకెట్ నుండి అనవసరమైన ప్రాంతాలను కత్తిరించాను. తరువాత కడిగి ఆ వాసన పోగొట్టే వాటితో వివిధ ఆకృతుల్లో తయారు చేస్తున్నాను అంటుంది లీలమ్మ. నాలుగు వేల నూట యాభై పాల ప్యాకెట్లతో వార్డ్రోబ్, వెయ్యి పాల ప్యాకెట్లతో లాండ్రీ బ్యాగ్ తయారు చేసింది. అయితే వీటిని అమ్మడం లేదు. దీన్ని వ్యాపారంగా మార్చడానికి వారికి సహాయం కావాలి. ఉపాధి కల్పించే వ్యక్తుల కోసం వెతుకుతున్నట్లు ఆమె తెలిపింది. వీలైనన్ని ఎక్కువ పనులు చేయాలనే మనసు నాది, కానీ భౌతికంగా అది సాధ్యం కాదు. నేను కొందరిని నియమించి వాటిని ఎలా తయారు చేయాలో నేర్పించి ఆపై వాటిని విక్రయించాలనుకుంటున్నాను అని తెలిపింది ఆ భామ. ఆమె పనిని చూసి ముగ్ధుడైన కేరళ కోఆపరేటివ్ మిల్క్ మార్కెటింగ్ మహామండల్ మిల్మా కూడా లీలమ్మను తమ కార్యాలయానికి ఆహ్వానించి సత్కరించారు. కొత్త ఆలోచనలకు, కొత్త ప్రయాణాలకు వయసుతో సంబంధం లేదు. ఏ స్టేట్లో ఉండి అయినా మనం మన జీవితాన్ని మార్చుకోవచ్చని ఈ భామ ద్వారా మరోసారి నిరూపితమైంది. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూ ఉండండి one TV news.